హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇప్పుడు జర్నీ చేస్తున్నామండి. ప్రజెంట్ అయితే స్లీపర్ బస్సులో ఉన్నాము. మళ్ళీ ఎక్కడికి ట్రిప్ అంతా అయిపోయింది కదా అనుకుంటున్నారా? అయితే మా అత్త వాళ్ళ అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నామండి. ప్రజెంట్ టైం వచ్చేసి మా బ మేము బస్సు ఎక్కేసరికి అయితే నైన్ థర్టీ అలా అయిపోయి ఉంటుందండి. అయితే మేము ఎవరం కూడా డిన్నర్ చేయలేదన్నమాట నైట్. ఇంకా బట్టలు అవి కూడా అప్పటికప్పుడు సర్దుకుని అయితే బయలుదేరాము. సో అక్కడ ఆపుతానన్నారని చెప్పేసి అనుకున్నాం, కానీ వాళ్ళు ఆపేసరికి బస్సు నైట్ లెవెన్ అయిపోయిందండి. ఇంక ఇక్కడ ఒక హోటల్లో అయితే ఆపారు. ఆ టైంకి అయితే అక్కడ ఏమీ అవైలబుల్గా లేవండి. ఇంకా ఫ్రైడ్ రైస్, పనీర్ కర్రీ అయితే ఉంది, వెజ్ ఫ్రైడ్ రైస్ అని చెప్పేసి అన్నారనమాట. టిఫిన్స్లో అయితే పరోటా, చపాతీ అనుకుంటున్నాయి. సో ఇంకా వెజ్ ఫ్రైడ్ రైస్ ఇలా కర్రీ అయితే తీసేసుకున్నాం అనమాట. తీసేసుకుని ఇక్కడ షేర్ చేసుకుని అయితే తింటున్నాం. యాక్చువల్గా బస్సులో not allowed అని చెప్పి అన్నారు, కాకపోతే అక్కడ వాళ్ళు ఆపింది బస్సు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట. ఇంకా మాకు ఫుడ్ వచ్చేసరికి బస్సు కూడా స్టార్ట్ అయిపోయింది. అందుకనేసి ఇంకా పార్సిల్ తీసుకుని ఎక్కేసాము. నైట్ అంతా కూడా జర్నీ అయిపోయాక ఇదిగోండి మార్నింగ్ అయితే హైదరాబాద్లో దిగి ఇంకా ఆటో ఎక్కేసి అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఇంకా వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యాక ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యాము. ఇదిగోండి ఇక్కడ అలేఖ్య అయితే ఇలా రెడీ అయిందనమాట. తిను వచ్చేసి మా అత్త వాళ్ళ చిన్నమ్మాయి. ఇక్కడ టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుందండి. టెన్ టెన్ థర్టీ అలా అవుతుంది. ఇంక ఇప్పుడు ఫంక్షన్ జరిగే హోటల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం అందరం. మొత్తానికి సమ్మర్ హాలిడేస్లో చాలా ఊర్లే తిరిగేసామండి. ట్రిప్తో పాటు ఇలా హైదరాబాద్ కూడా వచ్చామన్నమాట ఫంక్షన్కి. సో చాలా రోజులు అలా అయిపోయినట్టు అనిపించింది. ఇంకా పిల్లలకి కొన్ని రోజుల్లో స్కూల్స్ కూడా తెరిచేస్తారు కదా. సో ఇంకా వీళ్ళందరూ కూడా ఏంటంటే అత్త వాళ్ళ ఆడపడుచు గారు, ఇంకా అత్తయ్య గారు వీళ్ళందరూ అనమాట. ఇంకా అందరూ రెడీ అయిపోయిన తర్వాత ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాం అనమాట.
ఇలాగ
సో ఇదే అది. డెకరేషన్ కూడా చాలా సింపుల్గా నీట్గా చేశారు. అండ్ మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగా చేశారనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది అత్త వాళ్ళ అమ్మాయిది. ఇంకా నేను మా చెల్లి శ్రీయాంశి పాప కొన్ని పిక్స్ తీసుకుంటూ ఆశ్రిత్ గారిని రమ్మంటే వీడికేమో ఫొటోస్ తీసుకోవడానికి ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది చూడండి. నిద్రపోయినట్టు అలా పడిపోయి ఇలా పడిపోయి చేస్తున్నాడు. రారా ఒక ఫోటో తీసుకుందామంటే అస్సలు వినడు. ఇంకా వీడు సరిగ్గా నుంచునేసరికి మా శ్రీయాంశి పాప కదిలిపోతుంది అనమాట. ఈ పిల్లలతో ఫొటోస్ తీయాలన్నా వీడియోస్ తీయాలన్నా చాలా కష్టం అండి. కొంతమంది ఉత్తునే ఏవేవో కామెంట్స్ పెట్టేస్తూ ఉంటారు, కానీ పిల్లలతో వీడియోస్ తీసే వాళ్ళకి తెలుస్తుందండి ఆ బాధ. ఒక డైలాగ్ చెప్పడానికి ఎంత ఇదవుతామో మేము చెప్పించడానికి. సో ఇంకా ఈ లోపు అయితే అలేఖ్య చేత కొంతమంది రిలేటివ్స్ అయితే వచ్చారండి. ఇంకొంతమంది అయితే కాసేపు ఆగి వచ్చారనమాట. అంటే వాళ్ళకి చెప్తారు కదా టైం, దాన్ని బట్టి వచ్చారు. ఈ లోపు అలేఖ్యకి అయితే అక్కడ ఫోటోషూట్ జరుగుతుంది చిన్నగా వాళ్ళ ఫ్యామ్ వాళ్ళ మమ్మీ డాడీ తోటి తనకి సింగిల్గా అలా కొన్ని పిక్స్ అయితే తనకి తీసారనమాట. ఈ లోపు వీళ్ళు ఇక్కడ welcome drink కింద స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే ఇచ్చారండి. వెళ్ళిన వెంటనే ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే ఇలా ఇచ్చారు.
సో స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే టేస్ట్ బాగుంది. ఇంకా మేమైతే మా పనిలో మేము ఉన్నాము. మేము కూడా కొన్ని వీడియోస్ అవి తీసేసుకున్నాం అనమాట. ఎక్కువగా అయితే నేను వీడియో షూట్ అయితే చేయలేదండి, ఎందుకంటే చెప్పాను కదా కంటిన్యూస్ జర్నీస్ వల్ల నాకు కొంచెం అంత యాక్టివ్గా తీయలేకపోయాను వీడియోస్ అనేవి. ఇంకా హైదరాబాద్ మళ్ళీ వెంటనే ఆ రోజు నైటే రిటర్న్ అయిపోయాము. యాక్చువల్గా నెక్స్ట్ డే రిటర్న్ అవుదాం అనుకున్నాము, కానీ ఏంటంటే ఇంకా మొన్నే ఊటీ, కోయంబత్తూరు, ఆ కూనూరు అన్నీ తిరిగాం కదా, ఇంకా మళ్ళీ హైదరాబాద్లో ఏం తిరుగుతానులే ఇంకా వెళ్ళిపోదాము ఇంటికి అని చెప్పేసి ఇంకా ఆ రోజు నైట్కే మేము ఫంక్షన్ అయిపోగానే మళ్ళీ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేసి ఇంకా బస్సు అయితే బుక్ చేసుకొని వచ్చే రిటర్న్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ అన్ని ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ చక్కగా ఇలా పెట్టారండి. ఇక్కడేమో ఇంకా లేకే పాపం విసుగొచ్చేస్తుంది, చాలా ఫొటోస్ తీసి తీసి ఉన్నారు కదా. ఇంకా దానికైతే ఇక్కడ డ్రింక్ అదే మిల్క్ షేక్ తాగడానికి కానీ ఏం తాగడానికి లేదు, ఇంకా కంటిన్యూస్గా పిక్స్ అవి తీస్తూ ఉన్నారనమాట. పాపం చాలా పిక్స్ తీశారు. బట్ ఇవన్నీ కూడా మంచి మెమొరీగా ఉంటాయండి. కొన్ని ఇయర్స్ తర్వాత చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకనేసి ఏ ఈవెంట్ ఉన్నా సరే శ్రమ అనుకోకుండా మనం పిక్స్ వీడియోస్ తీసుకుంటే ఎప్పటికైనా చూసుకోవచ్చు. ఇంకా వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇలాగ తనకి అందిస్తున్నారండి. డ్రెస్ అవి ఉంటాయి కదా, అవి అదే లంగా ఓణి ఉంటాయి కదా, అవి అయితే అందిస్తున్నారనమాట. సంథింగ్ సారీ ఏదో అంటారు, నాకంత కరెక్ట్గా తెలియదు, అందుకనేసి నేను ఏదో నార్మల్గా చెప్పేస్తున్నాను అంతే వాయిస్ ఓవర్. అండ్ తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళు వచ్చేసి ఇలాగా లంగా ఓణి స్వీట్స్ ఇవైతే ఇస్తున్నారనమాట. ఇంకా అక్షింతలు వేసి బొట్టు పెట్టి అక్షింతలు వేసి ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అండ్ ఇలాగ దండ అయితే వేశారండి. మా ఫంక్షన్ టైంలో దండ వేసుకున్నామా లేదా అనేది నాకు గుర్తు రావట్లేదు, వేసుకోలేదని అనుకుంటున్నాను నేనైతే. సో పిక్స్ కూడా ఏమీ లేవు అలాగా వేసుకున్నట్టుగా. ఇంకా అత్త వాళ్ళ సైడ్ వేస్తారేమో అలాగా దండ, ఎందుకంటే వాళ్ళ మా అత్త వాళ్ళ ఆడపడుచు గారు వాళ్ళ అమ్మాయికి కూడా వేశారు, తన పిక్ కూడా చూసాము. కరెక్ట్గా మా లేకే ఫంక్షన్కి ఒక వన్ వీక్ ముందే తన తన ఫంక్షన్కి వెళ్ళి వచ్చారంట వీళ్ళు. యాక్చువల్గా అదేంటో కానీ ఇలా అమ్మాయిలు చూ అమ్మాయిలు సమ్మర్ హాలిడేస్లోనే ఎక్కువగా మెచ్యూర్ అవ్వడం అలా జరుగుతూ ఉంటుంది. అంటే ఎక్కువ శాతం మంది సమ్మర్ టైంలో ఇలాగా అవుతుందన్నమాట ఫంక్షన్ అనేది. నాకు మార్చ్ అనుకుంటా, మార్చ్ ఎండింగ్లో, అండ్ మా చెల్లికి కూడా అంతే ఏప్రిల్ టైంలో. సో అలా మేము మాట్లాడుకున్నాం అనమాట, సమ్మర్ టైంలోనే ఎక్కువ ఫంక్షన్స్ వస్తాయి ఎందుకంటే అప్పుడు అమ్మ అంది ఎండాకాలం వేడి వల్ల అలా జరుగుతుందేమో అని చెప్పేసి. ఇంకా వన్ బై వన్ ఇక్కడ చేయాల్సినవన్నీ చేస్తూ ఉన్నారు. ఈలోపు రిలేటివ్స్ కూడా ఇంకా కొంతమంది అయితే వచ్చారండి. ఇంకా ఒక పక్కన ఫుడ్ కూడా వచ్చేస్తూ ఉంది. యాక్చువల్గా ఇక్కడ మార్నింగ్ నుండి త్రీ వరకు అయితే ఈవెంట్కి తీసుకున్నారనమాట వీళ్ళు ఫంక్షన్ హాల్ అనేది. ఇంకా మార్నింగ్ వచ్చేసాము, ఇంకా అంతా కూడా టైం అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది మొత్తం అంతా. సో ఇంకా నేను కూడా ఇలాగా ఈ హాఫ్ సారీ పెట్టడానికి అయితే పైకి స్టేజ్ పైకి అయితే వెళ్ళాను.
ఇంకా మా శ్రీయాంశి పాపను రమ్మంటే ఎన్ని పెత్తనాలు చేసేస్తుందో అసలు. దీనికి వీళ్ళు ఎవ్వరు తెలియదు కదా, అత్త వాళ్ళ రిలేటివ్స్ కానీ వీళ్ళు ఎవరు దానికి తెలియదు. అయినా సరే ఇంకా ఫుల్ తిరిగేసేసి ఆ హాల్లో పెత్తనాలు అయితే చేసేస్తుంది అనమాట ఈ శ్రీయాంశి పాప. ఇంకా పైకి రా పిక్స్ తీసుకుందాం అంటే పైకి వచ్చింది. ఇంకా అత్త వాళ్ళతో కూడా దీనికి అయితే తక్కువే పరిచయం, ఎందుకంటే ఎక్కువగా రారు కదా వాళ్ళు కూడా, ఎప్పుడో కానీ రారు. సో అందుకనేసి దానికి తెలియదు అనమాట ఎక్కువగా. కానీ లాస్ట్ ఇయర్ హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెలుసు, అప్పుడు చూసింది. సో గుర్తుపట్టు ఉంటుంది. ఇంకా వాళ్ళ చుట్టే ఇంకా అలేఖ్య వైశ్య చుట్టే తిరుగుతూ ఉందన్నమాట. ఏదో రోజు అలవాటు ఉంది నాకు అన్నట్టుగా తిరిగింది. ఇంకైతే దానికి స్వీట్ పెట్టేసి మేము కిందకు వచ్చేసరికి ఇక్కడ soup and gobi Manchuria serve చేశారు. సో ఇంక ఇవైతే తింటున్నాం అనమాట. ఇక్కడ యాక్చువల్గా కొన్ని వీడియోస్ షూట్ చేసుకుందాము అనుకున్నాను నేను, ఫంక్షన్ హాల్లో కొన్ని వీడియోస్ షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకేమీ షూట్ చేయలేదు. అంటే వ్లాగ్ ఒకటే షూట్ చేశాను, కాన్సెప్ట్ టైప్ వీడియోస్ షూట్ చేయలేదు అనమాట. మా పిల్లలకి అక్కడ ఏమున్నా అక్కర్లేదు, ఆ టొమాటో సాస్ ఉంటే చాలు. ముఖ్యంగా శ్రీయాంశి పాపకి ఆ టొమాటో సాస్ తిని ఇంకేమీ తినదనమాట, అలా కూర్చొని ఉంటుంది. సో ఇంకా అలా మాట్లాడుకుంటూ కాసేపు అయితే ఇక్కడ మేము తింటున్నాం. పాపం అత్త వాళ్ళకైతే తినడానికి లేదు, ఎందుకంటే ఎవరి ఫంక్షన్ అయితే వాళ్ళకైతే తినడానికి ఉండదు అక్కడ. భోజనం కానివ్వండి ఏదైనా కానివ్వండి, ఫంక్షన్ చేసుకునే వాళ్ళు తినడానికి అయితే ఉండదు. ఎందుకంటే హడావిడిలో చుట్టాలను పలకరించడం, రిటర్న్ గిఫ్ట్స్ చూసుకోవడం, ఇవన్నీ హడావిడి హడావిడిగా ఉంటుంది కదా ఫంక్షన్కి. ఇంకా మా ఆశ్రిత్ బాబు ఫస్ట్ బర్త్డే టైంలో అయితే నాకు అలాగే జరిగింది. అప్పుడు హోటల్లోనే చేసుకున్నాము. ఇంకా మాకు సరిగ్గా తినడానికి లేదు, ఎన్నో ఐటమ్స్ పెట్టించాం, కానీ మాకైతే లాస్ట్లో ఏదో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా కొంచెం ఫ్రైడ్ రైస్ తినేసి ఇంక ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. అలా జరిగింది మాకు. పాపం అత్త వాళ్ళకు కూడా హడావిడి హడావిడి అయిపోయింది నిన్న. ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. పన్నీర్ కర్రీ, గుత్తొంకాయ కర్రీ, సాంబారు, పప్పు, ఇంకా బిర్యానీ, ఇవన్నీ అన్నమాట. బొబ్బట్లు, సోంపు, పచ్చళ్ళు, వడియాలు, పొడులు. ఇంకైతే ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నారనమాట, వచ్చిన రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా తీసుకుంటున్నారు. పాపం అలేఖ్యకేమో మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసి మళ్ళీ పిక్స్ అవి షూట్ చేశారనమాట. పాపం దానికి నీరసం వస్తుంది, టైం అయితే అలా గడుస్తూ ఉంది, కానీ అందరం భోంచేసి ఏదో ఒకటి తింటున్నాం, కానీ పాపం దానికి ఏం ఉండట్లేదు కదా, ఇంకా దానికి నీరసం వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా హారతి అయితే ఇచ్చేసారండి. పాపం దానికి ఫుడ్ పెట్టాలి కదా. ఇంకా నేనైతే ఇప్పుడే భోజనం చేసి ఐస్ క్రీమ్ తింటున్నాను. అలేఖ్య ఫంక్షన్లో అయితే ఐస్ క్రీమ్ చాలా చాలా బాగుంది, ఇంకా బిర్యానీ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా నేను పుల్లైస్ తప్ప క్రీమ్ తినను, బట్ దీని ఫంక్షన్లో బాగుంది. ఇంతే వీడియో, బాయ్ బాయ్.